రాజమౌళి గొప్పగా సినిమా తీస్తాడు, అంతకంటే గొప్పగా మార్కెటింగ్ చేసుకుంటాడు. తన విజయానికి కారణాల్లో అది ప్రధానమైనది. సినిమాకు సంబంధించిన కంటెంట్ తో కాకుండా తన స్ట్రాటజీతో అందరి కళ్ళు తన ప్రాజెక్ట్ వైపు పడేలా చూసుకుంటాడు. ఇప్పుడు మహేష్ బాబు సినిమాకి అదే స్ట్రాటజీని అప్లై చేస్తున్నాడు. మహేష్ రాజమౌళి సినిమా కెన్యాలో షూటింగ్ ప్రారంభించుకుంది. అక్కడ దట్టమైన అడవుల్లో కొన్ని కీలకమైన యాక్షన్ ఎపిసోడ్స్ తెరకెక్కిస్తున్నారు. అక్కడే 2 పాటలు షూట్ చేసే అవకాశం కనిపిస్తుంది. మామూలుగా అయితే గప్చుప్ గా కెన్యా వెళ్లి షూటింగ్ పూర్తి చేసుకొని రావచ్చు. కానీ కెన్యాకు సంబంధించిన మంత్రుల్ని, కీలకమైన నేతల్ని కలుసుకున్నాడు రాజమౌళి. ఈ సమావేశంలో కెన్యా ప్రజల దృష్టినే కాదు, ప్రపంచవ్యాప్తంగా ఉన్న సినిమా ప్రేమికుల దృష్టిని తన ప్రాజెక్ట్ వైపు తిప్పుకున్నాడు రాజమౌళి. ఇది పైసా కూడా అవసరం లేని ప్రచారం. 100 కోట్లు ఖర్చు పెట్టినా రాని పబ్లిసిటీ. బాహుబలి, RRR సినిమాలతో హాలీవుడ్ ని టచ్ చేసే ప్రయత్నం చేసిన రాజమౌళి ఈసారి ఏకంగా అక్కడే పాగా వేయడానికి ప్రయత్నిస్తున్నాడు. ఈసారి హాలీవుడ్ మేకింగ్ కి ఎక్కడా తగ్గకుండా ఈ ప్రాజెక్ట్ ని తీర్చిదిద్దే ప్రయత్నాలు చేస్తున్నాడు. ఈ సినిమాని 2 భాగాలుగా నిర్మిస్తారని, దాదాపు 1200 కోట్లు ఖర్చవుతుందని ఓ ప్రచారం జరుగుతుంది. 2 భాగాలైతే కరెక్టే, కానీ ఆ బడ్జెట్ 1200 కోట్లతో ఆగిపోవచ్చు. ఫస్ట్ పార్ట్ కే దాదాపు 1000 కోట్లు ఖర్చవుతుందన్నది ఇన్సైడ్ వర్గాల టాక్. ఈ సినిమాని దాదాపు 100 కోట్ల ప్రేక్షకులకు చేరువ చేయాలన్నది రాజమౌళి టార్గెట్. దానికి ఏమాత్రం చేరువైనా కనీ విని ఎరుగని వసూళ్లు చూడొచ్చు.